Price tag అనేది కొండంత భారం, ఎవరో భూమిలోకి నెట్టేస్తున్నట్టుగా అనిపించేంత ప్రెషర్. అందుకోసమే rishabh pant అయినా కోల్కతాలో వెంకటేష్ అయ్యర్ అయినా సరే ఫెయిల్ అవుతూ ఉన్నారు. ఇలాంటప్పుడే స్పోర్ట్స్లో సైకాలజిస్ట్ ఇంపార్టెన్స్ ఏంటో తెలుస్తుంది. మానసికంగా బలంగా ఉండటము, ప్రెషర్ నుంచి ఒత్తిడి నుంచి బయటికి రావడం ఎలా అనేది ఆలోచించడం ఎంత ముఖ్యమో ఇప్పుడు ఇండియన్ క్రికెట్లో మరోసారి రుజువవుతోంది. ఇండియా గత వరల్డ్ కప్ ఫైనల్లో ఓటమి పాలవడం చూసాం. చుట్టూ స్టేడియంలో లక్ష మందికి పైగా చప్పట్లు కొట్టేందుకు సిద్ధంగా ఉన్నా కానీ ఒత్తిడితో టీమిండియా డీలా పడ్డం చూసాం. ఆ తర్వాత కీలక సందర్భాల్లో చాలాసార్లు ఇలా కనపడినా ఇప్పుడు చాలా క్యాజువల్గా ఉంటారు, ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఆడుతూ పాడుతూ హ్యాండిల్ చేస్తారు అనుకునే rishabh pant అయినా just like that I will play my shots అన్నట్టుగా కనపడే వెంకటేష్ అయ్యర్ అయినా ఫెయిల్ అవడం చూస్తే ఇండియన్ క్రికెట్లో ఈ సైకలాజికల్ ఆస్పెక్ట్ మిస్ అవుతోందా అని అనిపిస్తోంది. మీరేమంటారు? ఈ ఒత్తిడి వల్ల ఈ ఇద్దరు చాంప్స్ స్ట్రగుల్ అవుతున్న తీరు మీద మీ కామెంట్ ఏంటి? Don't forget to subscribe Key Talks.